ఇతర పార్టీల నుంచి వచ్చే నేతల వ్యక్తిత్వం ఆధారంగానే తెలుగుదేశంలో చేరికలు ఉంటాయని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. ఏపీ బ్రాండును దెబ్బతీసిన జగన్ లాంటి వ్యక్తులు రాజకీయ పార్టీలు నడపడం ఎప్పటికీ ప్రమాదకరమేనన్నారు. త్వరలోనే నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తామని చెప్పారు.
నేను ఢిల్లీకి వెళ్తే నేను ఒక లిస్ట్ ఇస్తే వాళ్ళు కౌంటర్ ఒక లిస్ట్ ఇస్తున్నారు. ఏమని, మీరు ఇది చేయలేదు, మీరు డబ్బులు తీసుకున్నారు, యూసీలు ఇవ్వలేదు, మీరు డైవర్ట్ చేశారు, ముందు ఇది పరిష్కారం చేయండి, తర్వాత మీ విషయం మేము ఆలోచిస్తాం, లేదంటే మేమేం చేయలేమని. దాని మీద మళ్ళా ఏం చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నా. Can you imagine? This is where Andhra Pradesh brand is totally destroyed. ఇప్పుడు ఇప్పుడు బ్రాండ్ సెట్ అవుతా ఉంది, ఇంకా కొన్ని రోజులు పడుతుంది. ఆ భూతం ఉన్నంత వరకు అందరూ భయపడతానే ఉంటారు బ్యాక్ ఆఫ్ their office. ఇలాంటి వ్యక్తులు రాజకీయాలు లేరంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకే మూమెంట్ వస్తుంది. ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే సందేహం ఎప్పటికీ ఉంటుంది. ఇలాంటి వ్యక్తులు రాజకీయ పార్టీలు నడపడం కూడా ప్రమాదం సొసైటీకి. అది ఇప్పటికే కాదు, ఎప్పటికైనా సరే. ఎవరు వచ్చినా రాజీనామా చేసి రమ్మంటున్నాం. We want to maintain certain standards and values. కాబట్టి వాళ్ళు రాజీనామా చేసి వస్తే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఆలోచించి will take.
కొంతమందిని తీసుకునే విషయంలో అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి క్యాడర్ వైపు నుంచి కావచ్చు, కొంతమంది లీడర్స్ వైపు నుంచి కూడా ఉంది.
ఉంటాయి, అవి కూడా ఉంటాయి. ఓవరాల్గా పార్టీ బలోపేతానికి కానీ జెన్యూనిటీ ఉండేటప్పుడు ఎవరు అవసరమో అవన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం.
నామినేటెడ్ పోస్టుల విషయంలో మీ క్యాడర్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తా ఉంది.
అవి కూడా తొందరలో వర్కౌట్ చేస్తున్నాం.
ఆ స్వీట్ న్యూస్ ఎప్పుడు?
ఇది అది కూడా చేస్తున్నాం. మీ మాదిరిగానే నాకు కూడా ఇరవై నాలుగు గంటల టైం, మా పార్టీ వాళ్ళకి కూడా ఇరవై నాలుగు గంటల టైం. ఇంకొక ఇరవై ఐదు రోజుల్లో వంద రోజులు అవుతుంది. ఇప్పటికే చాలా గంటలు కూర్చున్నాం. మళ్ళా నేను ఇచ్చే పొజిషన్స్ రాంగ్ చాయిస్ ఇస్తే మళ్ళా నన్ను తిడతారు. పనికి తగిన గుర్తింపు ఇస్తానని నేను చెప్పాను. ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నా. జనసేన, బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుకోవాలి. ఇంత మునుపు నేను ఒక్కనే చేసేసేవాడిని. ఇప్పుడు కోయిలేషన్ ధర్మంలో అందరితో కూడా మాట్లాడుకొని we have to move forward.